పరోటా. దీనికి కావాల్సిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ ఆట ఒక 2, మన పావుసేరు ఉంటుంది కదా స్టీల్ పావుతో 2 పావులు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర ఒక పెద్ద సైజు కట్ట ఒకటి తీసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిరపకాయలు, హాఫ్ కప్ పెరుగు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు ఆయిల్, తగినంత ఉప్పు. తయారు చేసుకునే విధానం: ముందరగా మనం అల్లం చిన్న చిన్నగా కట్ చేసుకుని అల్లము పచ్చిమిరపకాయలు ఇవి మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇది కూడా మెంతికూర కూడా మనం చిన్నగా కట్ చేసుకుని మెంతికూర కూడా ఇందులో వేసేసి మనం మిక్సీ చేసుకోవాలి కచ్చా పచ్చాగాను. మెంతాకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేశాను. ఇప్పుడు ఇది పిండిలో కలుపుకోవాలి. మనం చపాతీ పిండి చేసుకునేందుకు కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, తీసుకున్న పెరుగు, ఒక 2 స్పూన్ల ఆయిల్, తగినంత ఉప్పు. మనం చూసుకుని అవసరాన్ని బట్టి వాటర్ పోసుకుని కలుపుకోవాలి. కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకొని రెడీ పెట్టుకోవాలి. మొత్తం పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మనం కలుపుకుని కొద్దిసేపు ఉంచుకుని మూత పెట్టి ఉంచుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానుతుంది కొద్దిసేపు ఉంచుకుంటే చాలా సాఫ్ట్గా రెడీ అయింది. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. చపాతీ ఒత్తుకునేందుకు పరోటా చేసుకోవాలి కదా. ఈ పరోటా ఒత్తుకోవాలంటే ముందర చిన్న చిన్న బాల్స్ కింద చేసుకోవాలి. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో చూసుకుని చేసుకోవాలి. పరోటాలు కదా, కొద్దిగా పెద్ద సైజు ఉండలైతేనే బాగుంటాయి, మరీ చిన్న చిన్నవైతే బాగుండవు.
అన్నీ ఇలా బాల్స్ కింద రెడీ చేసి పెట్టాను పిండి అంతాను. ఇప్పుడు కొద్దిగా పొడి పిండి తీసుకోవాలి. ఇలాగా గోధుమ ఈ మనం మల్టీగ్రెయిన్ ఆటా ఉంది కదా, కొద్దిగా ఈ ఆటాని ఇలా తీసుకుని అలా దీంట్లో ఇచ్చేసుకుని, లేకపోతే మళ్ళీ దీనికి అంటుకుపోతుంది ఒత్తుకునేదానికి. ఈ విధంగా మనం ఒత్తుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి మధ్యలోను. అప్లై చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మనం రెడీ పెట్టుకోవాలి ఒత్తుకునేందుకు. ఇలా మనం ఆయిల్ అప్లై చేసి ఇలా పొరల కింద వస్తుంది మనకి లోపల. ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటే కనుక మనం కాల్చుకున్నప్పుడు లోపల పొరలు పొరలుగా వచ్చి బాగా పొంగి చాలా మెత్తగా ఉంటాయి మనకి. అందుకని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఇంకోటి కూడా చేస్తున్నాను. అలా అన్నీ మనం మొత్తం బాల్స్ అన్నీ రెడీ పెట్టుకున్నాం కదా, ఆ రెడీగా పెట్టుకున్నవన్నీ ఇలా మనం చేసి పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా కాల్చుకునేందుకు రెడీగా ఉంటాయి. ఇప్పుడు మనం పొడిపిండి పైన అద్దుకుని కొద్దిగా పరోటాకి ఒత్తేసుకోవాలి ఈ విధంగా. మనం స్టవ్ ఆన్ చేసి తావా పెట్టుకుని తావా వేడెక్కాక ఈ ఒత్తుకున్న చపాతీ వేసుకోవాలి. వేసి రెండు వైపులా కాల్చుకోవాలి బాగాను. ఈ విధంగా మనం అన్నీ ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. కాలుతూ ఉంటాయి, ఒక్కొక్కటి కాలుతూ ఉంటే మనం ఇలా ఒత్తుకుంటూ ఉండి వేడివేడిగా వేసేసుకుంటూ ఉండాలి. మనం బాగా కాలుతోంది రెండు పక్కలాను, బాగా పొంగుతోంది కూడాను. కొద్దిగా మనం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా కొద్దిగా అప్లై చేసుకోవాలి పైన. కొద్దిగా వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి ఇవి. కొంతమంది పిల్లలు ఇలా ఆకులాకులుగా ఉంటే మెంతాకు కనిపిస్తే తినరు, అందుకని మెంతాకు మనం మిక్సీ చేసేసాను. ఇలా మిక్సీ చేస్తే కనుక చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతాకుతోను.
ఈ విధంగా మనం అన్నీ కాల్చుకోవాలి. కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. టూ సైడ్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక క్యాసరోల్లో వేసుకుంటే కనుక వేడి చల్లారిపోకుండా ఉంటాయి. మనకు 1 అవర్ దాకా కూడా వేడిగా ఉంటాయి. తినే వేడివేడిగా మెంతి పరోటా రెడీ అయ్యాయి. చాలా మెత్తగా ఉన్నాయి నుండి ఇలా పొరలు పొరలుగా చాలా మెత్తగా ఉంటాయి. ఇలా చేస్తే కనుక ఇంత మెత్తగా ఉంటే కనుక అందరూ ఇష్టంగా తినచ్చు. మనం ఇది ఊరికే ఒట్టిగా ఏ కర్రీ లేకుండా కూడా తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి మెంతి పరోటాకి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.